హాయ్ అండి, welcome to Himmu Padma vlogs. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న మా హిమునాన్ని అంగన్వాడికి అయితే తీసుకువెళ్ళానండి. ఎందుకంటే వాడికి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి మూడు సంవత్సరాలు అయితే వచ్చాయండి మొన్న ఆగస్టు పద్నాలుగుకి. ఇంకా వాడికి కూడా అలవాటు అవుతుంది. అలాగే నా డెలివరీ సమయంలో ఇంకా ఇబ్బంది పడ పెట్టేస్తాడనేసి ఇంకా అలవాటు చేద్దామనేసి తీసుకువెళ్ళానండి. తీసుకువెళ్తే ఆ మేడం అయితే వెళ్ళగానే వద్దు అనేసారండి. ఎందుకు వద్దు అనేసారని అయితే షాక్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళ మేడమ్స్ ఉంటారు కదండి, వీళ్ళకి ఈ టీచర్లకి ఇంకా పై టీచర్లు ఉంటారంట. ఆ టీచర్లు అంతా మీటింగ్ పెట్టుకొని ఇంకా రెండు సంవత్సరాల పిల్లలు అయితే అప్పుడే స్కూల్లో జాయిన్ చేసుకోకండి అనేసారంటండి. ఎందుకంటే అన్నీ వీళ్ళు భరిస్తున్నారంట. వాళ్ళు టాయిలెట్ పోసినా, అల్ల చేసినా, ఏడ్చినా అన్నీ ఆయమ్మలు చూసుకోవడం గట్టా చేస్తున్నారంట. ఇంకా అందుకనేసి ఇంకా వద్దు అనేసారండి. ఆరు సంవత్సరాల వరకు అంగన్వాడీలో అయితే ఉంచమన్నారంటండి. మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాక తీసుకురమ్మన్నారండి. నేనేమనుకున్నానంటే ఇంకా నా డెలివరీ సమయంలో ఇబ్బంది పెట్టేస్తాడని కొద్దిగా అలవాటు అవుతుంది అనేసి తీసుకువెళ్ళానండి. అలా అయినా వాళ్ళ దగ్గర వదిలేయమండి, మేము కూడా ఉంటా, నేను కానీ మా అమ్మ కానీ ఉండ ఉండాలనేసి అలాగ అలవాటు చేయాలని తీసుకువెళ్ళాము. కాకపోతే ఆ మేడం అయితే వద్దనేసారు. మరి వాళ్ళ పై మేడమ్స్ చెప్పారంట, ఆరు సంవత్సరాల వరకు ఒకవేళ జాయిన్ చేస్తే ఆరు సంవత్సరాల వరకు అంగన్వాడీలో ఉంచాలంటండి, కాన్వెంట్లో అప్పుడే వేయకూడదంట. కానీ చాలామంది అలవాటు అయిన వెంటనే కాన్వెంట్లో వేసేస్తున్నారనేసి వాళ్ళ టీచర్స్ అయితే మీటింగ్ పెట్టుకొని ఇంక ఇవన్నీ ఆపేయాలనేసి చెప్పారంట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారో మీరే చెప్పాలి కామెంట్ రూపంలో. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది అనేసే కదా తీసుకువెళ్తాము. అంటే అక్కడ ఉంటే మేము కూడా ఉంటాము, అలాగని వదిలేయం కదా. కాకపోతే వాడికి కూడా పిల్లలతో ఆడుకుని అలా ఉంటే ఆ మైండ్ అనేది కొద్దిగా అందరితో కలవడం వల్ల కొద్దిగా ఫ్రీగా బాగుంటుంది కదా అనేసి తీసుకువెళ్తాం. కానీ వాళ్ళ మీద వదిలేయడానికైతే వెళ్ళ తీసుకువెళ్ళాం కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.